హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముసలి గుండె కథనం గురించి తెలుసుకుందాం. ఏమమ్మా, ఒంట్లో బాగోలేదా? దివాలుగా అరుగు మీద కూర్చున్న కమలమ్మను అడిగింది వీధిలో ఉండే విశాలాక్షి. ఇద్దరికి సరాసరి 50 సంవత్సరాలు పైబడే వయసుంటుంది. విశాలాక్షిని కొడుకులు వదిలేస్తే వచ్చే పెన్షన్ డబ్బుతో కాలంను ఈడుస్తుంది. ఆ పెన్షన్ కూడా లేకపోతే ఇక పస్తే. ఇక కమలమ్మ సంగతికి వస్తే భర్త పోయాక పెద్ద కొడుకు పెళ్లి చేసింది. అప్పు చేసి అత్త సౌమర్యాలు కావడం తెలుసుకున్న కోడలు పంకజం మొగుడు సుందరాన్ని మందు పెట్టి తన మాటలకు ఎదురు మాట్లాడకుండా కుక్కిన పేనిలా మార్చుకుంది. పెళ్ళాం చెప్పిన మాట తప్ప ఇంకేదీ వినబడదు సుందరానికి. కొన్ని రోజులకి ఈ కుటుంబ విషయం వీధిలో అందరికీ తెలిసింది. ఎవరు పంకజం నోటికి ఆమె చేస్తున్న చైల్డ్ లైన్ ఉద్యోగం చూసి మారు మాట్లాడడం మానేశారు. కమలమ్మ, ఏముంది నీకు తెలిసిందే కదా మా కోడలు సంగతి, నన్ను ప్రశాంతంగా చూసి ఓర్వలేకపోతుంది. నా ఇంట్లో ఉంటూ నన్నే నా ఇంటి నుంచి బయటకు పంపాలని చూస్తుంది. విశాలాక్షి, అయ్యో అదేంటక్కా, దానికేం పోయే కాలం, నీ ఇల్లులో ఉంటూ నిన్ను పొమ్మంటుందా, ఎంత ధైర్యం. కమలమ్మ, ఆ చైల్డ్ లైన్ ఉద్యోగం చూసుకుని లేనిపోని కేసులు పెడతానని, నేనే తనని చిత్రహింసలు పెడుతున్నానని మహిళలకు ఉన్న అనుకూలతలను నాపై ఆరోపణలుగా బయట వాళ్లకు చూపిస్తుంది. నేను గయ్యాలినని, ప్రతిరోజు రాచి రంపాన పెడుతున్నానని వీధి మొత్తం చెప్పుకొని తిరుగుతుంది. విశాలాక్షి, ఇదేం చోద్యం, విడ్డూరం కాకపోతే నువ్వు వచ్చిన 25 ఏళ్ల నుంచి నిన్ను చూస్తున్నా, మన వీధి వాళ్లకు తెలీదా నీ సంగతి? నీ ముదరష్టపు కోడలు చాడీలు అస్సలు నమ్మరు. నువ్వు బాధపడి కృషించుకుపోకు, అసలే బక్క ప్రాణం మనిషివి. ఆ దిక్కుమాలిన పంకజం గాడుపు పుట్ట, దాని నోట్లో పురుగుబడ, బంగారం లాంటి నిన్ను అంతలేసి మాటలంటుందా? ఆ మాటలు తలుపు చాటున పాము చెవులేసుకుని వింటూ పంకజం వచ్చి, ఎప్పుడు చూడు ఈ ముదరష్టపు సంత నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరు. ఒక కేసు పడేస్తే కుక్కిన పెనులా స్టేషన్లో పడుంటారు, పోలీసులు చితక్కొడతారు. అప్పుడు కానీ ఈ ముసల్దాన్ని ఈ విధవకి బుద్ధి రాదు, నాకీ అత్తపీడ పోదు. విశాలాక్షి, ఏంటే పంకజం, పెద్దంతరం చిన్నంతరం లేకుండా బుద్ధుండే మాట్లాడుతున్నావా? గౌరవంగా మాట్లాడు. నువ్వు కేసు పెడితే మూసుకొని పోవడానికి నేనేం చేతగాని దాన్ని కాదు. పంకజం, నోరు మూసుకొని ఉండు, నేను తలుచుకుంటే నిన్ను పోలీసులతో కొట్టిస్తాను జాగ్రత్త అని చూపుడు వేలు చూపిస్తూ స్కూటీ ఎక్కింది. పంకజం అంత మాటలు మాట్లాడుతున్నా నోరు మెదపకుండా సుందరం అలాగే చూస్తూ ఉన్నాడు. పంకజం స్కూటీపై ఎక్కి బయలుదేరమని చెప్పే వరకు వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. పంకజం వెళ్ళండి అనడంతో స్కూటీపై ఆఫీస్కు తీసుకెళ్ళాడు. కమలమ్మ, ఎందుకు విశాలాక్షి మా కోడలితో తగువు?
దాని సంగతి తెలుసుగదా. ఆ ఇంగితం లేని మనిషితో మాట్లాడడం కంటే నోరు మూసుకుని వాళ్ళ కర్మకు వాళ్ళను వదిలేయడం మంచిది. విశాలాక్షి, అలా వదిలేయబట్టే ఇలా రెచ్చిపోతుంది. దాన్ని మాత్రం అలా వదిలేయకూడదు అక్కా. కమలమ్మ, ఇంకేం చేయమంటావు విశాలాక్షి? ఇంటి పరువు రచ్చకి ఈడ్చమంటావా చెప్పు. నువ్వేదో పని మీద బయలుదేరితే నా మీద అభిమానంతో నన్ను చూసి ఆగిపోయావు. ఇక నువ్వు వెళ్ళు. విశాలాక్షి, అర్థమైందక్కా, నీ బాధ ఎవరితో పంచుకోకుండా కుంగిపోతావు. ఈ మతిలేని కోడలు గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి అని బయలుదేరింది. కమలమ్మ కొన్ని గంటల వరకు అక్కడే నిద్రాణమైన గుండె బరువుతో కూర్చుని ఆలోచనలో పడింది. కమలమ్మకు తన కోడలు ఆ ఇంట్లోకి కొత్తగా కాపురంలోకి వచ్చిన రోజులు గుర్తుకొచ్చాయి. వితంతు అవడంతో పెళ్లి చేసే బాధ్యతను భర్త తమ్ముడి మీద వేసింది. ఉద్యోగం చేసే పిల్ల అని చెప్పి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు. కానీ కట్నం గురించైనా కుటుంబం ముందు వెనక కూడా చెప్పకుండా ఆ కుటుంబం లొసుగులు దాచిపెట్టి పెళ్లి చూపుల రోజే కమలమ్మ కూడా చెప్పకుండానే సంబంధం ఖాయం చేశాడు. అదే ఆమె పాలిట శాపం అవుతుందని తర్వాత మెల్లగా తెలిసింది. చెప్పిన కట్నం చాలా తక్కువ అయినా కూడా కొడుకు కోరిక మేరకు కమలమ్మ ఒప్పుకోక తప్పలేదు. అప్పటికే ఎంతో కొంత నడిచే ఆమె కుటుంబంకు పెళ్లి చేసుకోబోయే పిల్ల ఉద్యోగం ఆసరా అని నచ్చజెప్పాడు. అతడి చేతుల మీదుగా పెళ్లి జరిగిన కొన్ని రోజుల తర్వాత కోడలు పంకజం అసలు రూపం బయటపడింది. తెచ్చిన కట్నం ఏమాత్రం లేకపోయినా ఆ కట్నంకు రెండింతలు అప్పు చేసి తన పెన్షన్తో కట్టేది. కొడుకు కూడా ఆమెకు చేయూత ఇచ్చేవాడు. అంతా మనకోసమే అని నమ్మే కమలమ్మ కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంలో బతికిన కమలమ్మకు అది సర్వసాధారణమే. కొన్ని రోజుల్లోనే ఇంటిలోని లొసుగులు తెలుసుకున్న పంకజం కమలమ్మపై పెత్తనం మొదలుపెట్టింది. బయట వాళ్లకు కమలమ్మ రాచరంపాన పెడుతుందని దండోరా వేసింది. కానీ చుట్టుపక్కల వాళ్ళు కమలమ్మ మంచితనం తెలుసు పంకజంకు చివాట్లు పెట్టారు. అది సహించలేని పంకజం మరో దారి కోసం వెతకడం మొదలుపెట్టింది. ప్రతి చోట వ్యతిరేకత మొదలైంది. చెప్పా పెట్టకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దాంతో కంగారు పడిన కమలమ్మ పంకజం తల్లిదండ్రులకు సమాచారం అందజేసింది. ఆమె తల్లిదండ్రులు చివాట్లు పెట్టి పంకజంను తిరిగి కమలమ్మ ఇంటికి పంపారు. కొన్ని రోజులు ఇంట్లో కుక్కిన పేనులా ఉండేది. చివరకు అత్త కమలమ్మ మెత్తదనం ఆసరాగా దొరికింది. ప్రతిసారి ఏదో విధంగా తగువుకు లాగడం మొదలుపెట్టింది. అలా తగువు పెట్టిన ప్రతిసారి సుందరం అడ్డుపడడం పంకజంకు మింగుడు పడేది కాదు. అమ్మ ఇంటికి తీసుకుని వెళ్ళమని సుందరాన్ని అడిగింది. ఇద్దరూ కలిసి పంకజం ఇంటికి వెళ్ళారు.
పంకజంకు భర్తను చెప్పు చేతల్లో ఉంచుకుంటే తప్ప తన పెత్తనం సాగదని అర్థమయ్యి ఇంటిలో ఉన్నన్నాళ్ళు భర్తకు మరుగుమందును భోజనంలో కలపడం, తలకు పట్టించడం మొదలుపెట్టింది. వారం రోజుల తర్వాత ఇద్దరూ కలిసి కమలమ్మ దగ్గరకు వెళ్ళారు. ఎప్పటిలాగే నవ్వుతూ పలకరించింది. జరిగిన తంతు తెలియక ఒకరోజు ఒంట్లో బాగోలేక మంచం పట్టిన కమలమ్మ, అమ్మా పంకజం, ఈరోజు నాకు నలతగా ఉంది, వంట నువ్వే చేసేయి, నాకు జ్వరం మాత్రలు తెచ్చిపెట్టమని సుందరానికి చెప్పు అని నిద్రపోయింది. అలా నిద్రపోయిన కమలమ్మకు సాయంత్రంకు మెలకువ వచ్చింది. లేచి చూస్తే వంటగదిలో ఎక్కడ పాత్రలు అక్కడే ఉన్నాయి. పాలు కాచుకొని తాగుదామని చూసింది. కానీ ఆ రోజు ఏం తినకపోవడంతో నీరసంతో తూలి పడిపోయింది. దాంతో గదిలో గిన్నెలన్నీ పడ్డాయి. పెద్ద శబ్దం రావడంతో కమలమ్మ ఇంటి పక్కనున్న ఉమా పరుగున వచ్చి కమలమ్మను లేపి మంచంపై పడుకోబెట్టి పాలు కాచిచ్చి తాగించింది. కొద్ది గంటల తర్వాత పంకజం మరుగుమందును కలిపి ఉంచిన భోజనం బయట నుంచి తీసుకుని వచ్చింది. పంకజం, అత్తయ్య, ఈరోజు నాకు డ్యూటీ ఉండి వంట చేయలేదు, భోజనం పార్సల్ తెచ్చాను, తినండి అని మందు పెట్టి తన గదిలోకి వెళ్ళిపోయింది. దైవకృప ఉండడంతో ఆ అన్నం పాచికప్పు కొట్టింది. ఆకలితో ఉన్నా తినలేక బయటపడేసింది. కమలమ్మ ఇంతలో విశాలాక్షి భోజనం తీసుకుని వచ్చింది. విశాలాక్షి, ఏంటక్కా ఇంత బాగా లేకపోతే నాకు కబురు చేయొద్దు, ముందు భోజనం చేసి ఇదిగో ఈ మాత్రలు వేసుకో అని అన్నం తినిపించి కొంచెంసేపు తర్వాత మాత్రలు వేసింది. కమలమ్మ, అయినా నీకు ఎలా తెలుసు నాకు బాగాలేదని? విశాలాక్షి, ఇందాక ఉమా చెప్పింది నీకు బాగోలేదని, కోడలు వంట చేయలేదని, లేచి నువ్వు తూలి పడిపోయావని, అందుకే రసం కూర వండి తీసుకొచ్చాను, నీ నోటికి రుచిగా ఉంటుందని. ఆ విషయాలన్నీ వదిలేయి, నువ్వు ప్రశాంతంగా పడుకో, నేను రేపు వచ్చి టిఫిన్ తీసుకుని వస్తాను. వేసిన ఎత్తు విఫలం అవడంతో పంకజం గుడ్లు ఉరుముతూ కమలమ్మ పడుకున్న మంచం వైపు చూస్తూ ఉంది. ఆ రోజు రాత్రి సుందరం తలకు లేనిపోని చాడీలు చెప్పి పురిగొల్పింది. ఉదయం లేవగానే కమలమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా నువ్వు చేసే పని ఏం బాగోవడం లేదు, ఎంత పనిచేసినా దాన్ని ఆడిపోసుకోవడం మొదలుపెట్టావు, ఇదేం బాగోలేదు. కమలమ్మ, నేనేం చేశానురా? ఏమనకుండా పంకజం నన్ను తిడుతూ ఆడిపోసుకుంటుంది, మళ్ళీ నేను తిడుతున్నానని నీతో చెప్తుందా? ఎంత కయ్యాలి కాకపోతే. సుందరం, దాని గురించి నాకు తెలుసు, నువ్వు వేరేగా చెప్పనక్కర్లేదు, నువ్వే సర్దుకుపో, రోజు రోజుకు మీ గొడవలు ఎక్కువైపోతున్నాయి, మనసుకు ప్రశాంతంగా లేకుండా చేస్తున్నావు అని వెళ్ళిపోయాడు. ఆ మాట విన్న కమలమ్మ గుండెల్లో 1000 సూదులు గుచ్చినంత భారంగా మంచంపై వాలిపోయింది.
కమలమ్మ చూసిన పంకజం ఏంటో ఈ ముసలిదాన్ని చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది. నన్ను చంపుకు తినకుండా చస్తే పీడ విరగడవుతుంది. ఇంతలో అక్కడకు జగన్నాథం అక్కడకు వచ్చాడు. కమలమ్మకు తమ్ముడు. ఏంటి పంకజం, పెద్దవాళ్ళంటే కొంచెమైనా గౌరవం ఉందా? నిన్ను కంటికి రెప్పలా చూసుకున్న మా అక్కను అంతలేసి మాటలు అంటున్నావు. నీకేమైనా పిచ్చి పట్టిందా? మాటలు మర్యాదగా మాట్లాడు. పంకజం, చుట్టం చూపుకు వచ్చిన వాడివి చూసిపో, ఎక్కువగా మాట్లాడకు. నువ్వు ఎవడ్రా నాకు చెప్పడానికి? ఇద్దరినీ గృహహింస కేసు పెట్టి జైల్లో పెట్టిస్తా, ఏమనుకుంటున్నావో? జగన్నాథం, నువ్వు కేసులు పెడితే చూస్తూ ఊరుకోవడానికి నేనేం చేతులకు గాజులు తొడుక్కొని లేను. నువ్వేం చేస్తావో చేసుకోపో. అక్కా, నువ్వు ఇప్పుడే నాతో పాటు వచ్చేయి, లేకపోతే నిన్ను చంపేసినా చంపేస్తుంది ఈ ముదరష్టపది అని కమలమ్మను తీసుకెళ్ళాడు తనతో పాటుగా. ఆ రోజు రాత్రి బాగా ఆలోచించి కమలమ్మ పీడ ఎలాగూ తీరింది కానీ ఇంటిని తన పేరు మీదికి మార్చుకోవాలని నిశ్చయించుకుంది. సుందరాన్ని పావుగా మార్చుకుంటే తప్ప తన పాచిక పారదని అర్థమైంది. మరుగుమందును సుందరము తలకు రుద్దుతూ, ఏమండి, మీ అమ్మ నన్ను రోజూ తిడుతూనే ఉంది. ఈరోజు అడిగితే నన్నే ఆడిపోసుకుంది. నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్తోంది. ఇంతలో మీ మామయ్య జగన్నాథం నాపై ఇంతెత్తున లేచాడు. తనతో తన ఇంటికి తీసుకుపోయాడు. అయినా మీ అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నన్ను టార్చర్ పెట్టకుండా ఉండాలంటే వాళ్ళపై కేసు పెడితే కానీ తిన్నగా రారు. సుందరం, ఏంటి నీకు పిచ్చి పట్టిందా? నువ్వు నీ తల్లి అన్న అని ఊర్లు తిప్పుతున్నావు. నువ్వు నా తల్లిపై కేసు పెట్టి బాధ పెట్టమంటావా? పంకజం, అంటే మీరు నేను చెప్పింది చేస్తారా చేయరా? ఆ విషయం చెప్పండి. సుందరం, నువ్వు చెప్పింది నేను చేయనంటే చేయను, ఏం చేసుకుంటావో చేసుకో. పంకజం, నువ్వు నా మాట వినకపోతే నేను ఉరిపోసుకుని చస్తాను. నా మీద ప్రేమ ఉంటే నేను చెప్పినట్లు చేయండి, లేదంటే రేపు తెల్లారేసరికి నా శవం కళ్ళ చూస్తారు. సుందరం, అంత పని చేయకు పంకజం, నువ్వు లేకపోతే నేను బతకలేను. నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఉదయం పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్ వచ్చి జగన్నాథం కమలమ్మ స్టేషన్కు రమ్మని పిలిచాడు. ఇద్దరు స్టేషన్కు వెళ్తూ కానిస్టేబుల్ను అడిగారు, ఏంటయ్యా విషయం, మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు? మీతో మా సబ్ ఇన్స్పెక్టర్ ఏదో కేసు కోసం పిలిచారండి, అంతకు మించి నాకేం తెలియదు. స్టేషన్ వెళ్ళగానే ఎదురుగా పంకజం, సుందరం కనిపించారు. కానిస్టేబుల్ కమలమ్మ జగన్నాథంను డైరెక్ట్ సబ్ ఇన్స్పెక్టర్ గదిలోకి తీసుకుని పోయాడు. సబ్ ఇన్స్పెక్టర్ మోహన్ ఫైల్స్ తిరిగేస్తూ పరధ్యానంగా కమలమ్మ వైపు చూశాడు.
జగన్నాథం, ఇన్స్పెక్టర్ గారు మమ్మల్ని ఎందుకు పిలిపించారు? అసలు సంగతి చెప్తారా? మోహన్, మీరు జగన్నాథం గారేనా? పంకజం గారు గృహహింస కేసు పెట్టింది కమలమ్మ గారి పైన. జగన్నాథం, అవునండి, ఆవిడ మా అక్కయ్యే. కానీ పంకజం కావాలనే కేసు పెట్టింది. వారం రోజుల క్రితమే నేను మా అక్కను మా ఇంటికి తీసుకువచ్చాను. ఈ మధ్యలో ఆ పంకజంను ఎలా హింస పెడుతుందండి? ఒకసారి ఆలోచించండి. కమలమ్మ, అవును బాబు, నాకు ఒంట్లో బాగోలేదని వారం క్రితమే మా తమ్ముడు నన్ను ఇంటికి తీసుకెళ్ళాడు. అయినా ఇంట్లో వచ్చినప్పటి నుంచి పల్లెత్తు మాటన్నా అని ఎరగను. మీరు కావాలంటే మా వీధిలో ఎంక్వైరీ చేసుకోవచ్చు. మోహన్, మీరు ఎలాంటి వారో నాకు తెలుసు పెద్దమ్మ, నన్ను మీరు గుర్తుపట్టలేదా? కమలమ్మ, అంటే నువ్వు మా శారద కొడుకు మోహన్ వా నాయనా? ఇన్నాళ్ళు ఏమైపోయావు? నన్ను వదిలి ఒంటరిగా ఎందుకు చేశావు? మోహన్, అమ్మ చనిపోయిన తర్వాత నన్ను పెంచి పెద్ద చేశావు. నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. నీకు భారం అవడం ఇష్టం లేక నేను ఇంటి నుంచి బయటికి వచ్చాను, నువ్వు సంతోషంగా ఉంటావన్న ఆశతో. కానీ ఈరోజు నీపై ఈ తప్పుడు నింద పడుతుందని అనుకోలేదు పెద్దమ్మ. కమలమ్మ, ఏం చేస్తాం బాబు, ప్రేమను పంచిన నాకు ఇలా ద్వేషం, అసూయ ఆహ్వానం పలుకుతుందని ఊహించలేదు. మోహన్, నువ్వేం బాధపడకు పెద్దమ్మా, అంతా నేను చూసుకుంటా. మీరు వెళ్ళి బయట కూర్చోండి. పంకజం సుందరాన్ని లోపలికి పిలిపించాడు. ఇంతలో ఆ వీధిలో ఉన్న విశాలాక్షిని అక్కడకు పిలిపించాడు. పంకజం, సార్, నన్ను మా అత్త రాచి రంపాన పెడుతుంది. చూడండి, రాత్రి ఎలా వాతలు పెట్టిందో, బ్లేడుతో కోతలు పెట్టిందో. వారం రోజుల నుంచి నాకు తిండి కూడా పెట్టలేదు. గదిలో పెట్టి తాళం వేసింది. సుందరం, అవును సార్, నేను కూడా చాలా చెప్పి చూశాను. కానీ నా మాట కూడా లెక్క చేయలేదు. అందుకే ఇలా కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చింది. మోహన్, నోర్ముయ్యండి ఇద్దరు. ఏమ్మా పంకజం, నువ్వు ఏదో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావని చెప్పి లేనిపోని కేసులు పెట్టి మీ అత్తను జైల్లో పెట్టించాలనుకుంటున్నావా? చట్టం కళ్ళు మూసుకొని పనిచేస్తుందని నీ నమ్మకమా? ఏం నాయనా సుందరం, కన్నతల్లిని జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకోవాల్సింది పోయి ఒంటరి దాన్ని ఇలా స్టేషన్కు వచ్చేలా చేయడానికి నీకు సిగ్గులేదు? పంకజం, ఏంటి సార్, మా అత్త దగ్గర ఎంత లంచం తీసుకున్నారు, మాకు వార్నింగ్ ఇస్తున్నారు? మీపై అధికారులకు కంప్లైంట్ చేస్తాను.
మోహన్, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే లంచం తీసుకున్నావని అడుగుతావా? నిన్ను వారం రోజుల నుంచి కమలమ్మ హింస పెడుతుందా? అది నేను నమ్మాలా? ఆవిడ వారం రోజుల క్రితమే వాళ్ళ తమ్ముడి ఇంటికి వెళ్ళింది. ఈరోజే ఇక్కడకు వచ్చింది. నువ్వు ఇచ్చిన కంప్లైంట్ చూసిన వెంటనే మీ వీధిలో ఎంక్వైరీ చేయించాను. మీ అత్త ఎలాంటిదో నువ్వు ఎలాంటి దానివో నాపై కంప్లైంట్ చేస్తావా? నువ్వు తప్పుడు కేసు పెట్టినందుకు నిన్నే జైల్లో పెడతా. ఆడవాళ్ళనుకున్న కాపాడే ప్రయత్నంలో ఏర్పాటు చేసిన చట్టంలోనున్న లొసుగులను అత్తామామలపై కక్ష సాధించడానికి ఉపయోగించే నీలాంటి కోడళ్లకు ఏ శిక్ష పడుతుందో తెలుసా? నువ్వు చెప్పుకునే ఉద్యోగం కూడా పోతుంది. మర్యాదగా లేకపోతే ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ఆవిడకు ప్రతి నెల నీ జీతంలో సగం డబ్బులు ఆవిడ జీవన భృతికి ఇవ్వాలి. ఆమెకు చిన్న సమస్య వచ్చినా మీదే బాధ్యత. తక్షణమే ఆ ఇంటిని విడిచి బయటకు పోవాలి. ఆ ఇల్లు ఆమె స్వార్జితం. దానిపై మీకు ఎలాంటి హక్కు లేదు. ఆ మాటలు విన్న పంకజం చేసేది లేక నోరు మూసుకుంది. కమలమ్మ ఎప్పటిలాగే తన ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయింది. మోహన్ కొడుకుగా చెంత ఉన్నా కూడా సుందరం చేసిన పని ఆమె గుండెకు చేసిన గాయం మానకుండా నొప్పి పెడుతూనే ఉంది. ఆర్ద్రతతో ఓదార్పు లేని బాధతో మిగిలిపోయింది ఆ ముసలి గుండె. జీవితం చాలా చిన్నది. దాన్ని మమతలతో, ఆప్యాయత అనురాగాలతో నింపి సుఖమయం చేసుకోవాలని, కానీ లేనిపోని అపార్థాలు, కక్షలు, ఈర్ష్యలు, ద్వేషాలతో నింపుకోకూడదు. ప్రతి అత్త ఒకప్పటి కోడలు అని గుర్తుంచుకోవాలి. ప్రతి కోడలు కాబోయే అత్త అని గుర్తుంచుకోవాలి. మనిషి మరొకరికి ఏం పంచుతాడో అదే తిరిగి వెనక్కి వస్తుంది. ప్రేమను పంచితే ప్రేమ, ద్వేషాన్ని పంచితే ద్వేషం. ఇప్పటి కాలంలో నాది, నేను, నా అనే పదాలు పెరుగుతున్నాయి. అవి పెరుగుతున్న కొద్దీ ఆప్యాయత అనురాగాలు తగ్గి బంధాలు చీలిక మొదలయ్యి ఒంటరితనానికి నాంది పలుకుతాయి. మనం అని మనిషి ఆలోచిస్తాడో అప్పుడే ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ సత్యాన్ని గ్రహించలేకనే ఎన్నో జీవితాలు ఒంటరి బతుకే ఆనందమని భ్రమలోనూ తోడులేని ఊహల ప్రపంచంలో కొట్టుమిట్టాడుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.